నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా అహ్మదీ ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. వివరాలేకి వెళితే అహ్మదీలోని చెక్ పాయింట్ వద్ద ఉన్న పోలీసు అధికారులు వాహనాలను ఆపుతూ ఉన్నారు. వాహనాలను ఆపివేసి తనిఖీ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఒక కారు అయితే రావడం జరిగింది. ఒక కారు వచ్చిన తర్వాత ఆ యొక్క డ్రైవర్ను లైసెన్సు మరియు తన యొక్క బతాకాను చూపించమని చెప్పేసి పోలీసులు అడిగారు. దానికి అతను ఏమీ సమాధానం చెప్పకపోవడం, అలాగే అతను మౌనంగా ఉండిపోవడం జరిగింది. దీంతో పోలీసులకు అనుమానం వచ్చి అతని యొక్క వివరాలు అయితే చెక్ చేయడం జరిగింది. అతనికి సంబంధించి అకామా అయితే అయిపోయింది. అలాగే అతని దగ్గర ఎటువంటి గుర్తింపు పత్రాలు లేవు. అలాగే అతని యొక్క కారులో ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికుడు ఎవరైతే ఉన్నారో అతను మాదక ద్రవ్యాల కేసులో నిందితుడుగా ఉన్నాడని చెప్పేసి పోలీసులు గుర్తించారు. అలాగే వాళ్ళ యొక్క వాహనాన్ని తనిఖీ చేయగా మాదక ద్రవ్యాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అలాగే వాళ్ళ యొక్క వాహనంలో షాబు మరియు అలాగే ఆయుధాలు ఉన్నాయన్నమాట. కత్తితో కూడిన ఆయుధాలు ఉన్నాయని చెప్పి పోలీసులు గుర్తించారు. వెంటనే వారిని అదుపులోకి తీసుకొని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు వెల్లడించారు. వీళ్ళు చెక్ పాయింట్ వద్ద చెక్ చేస్తూ ఉంటే ఆ దారిన వెళుతూ వీళ్ళు దొరికిపోయినట్లయితే పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.